ఓం శ్రీ మాత్రే నమః. ఈసారి సంక్రాంతి కీడుతో వస్తుంది. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ విధమైన పరిహారం చేసి తీరాలి. దాని గురించి మొత్తం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సాధారణంగా సంక్రాంతి అంటేనే మనకి కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలతో ఎంతో సంబరంగా జరుపుకుంటాం. కానీ ఈ సంవత్సరంలో రాబోయే సంక్రాంతి మాత్రం కీడుని వెంటబెట్టుకుని వస్తుంది. ఇది జ్యోతిష పండితులు, సిద్ధాంతులు పంచాంగరీత్యా గ్రహగతులను బట్టి హెచ్చరిస్తున్న పరమ సత్యం. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ వచ్చే రోజున ఏర్పడుతున్న గ్రహ స్థితిగతులు ఏమాత్రం ఆశాజనకంగా లేవు. ముఖ్యంగా ఎవరికైతే కొడుకులు ఉన్నారో వారు ఈ వీడియోని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఈసారి సంక్రాంతి పురుషుడు గండయోగంలో ప్రవేశిస్తున్నాడు. ఈ గండయోగం వల్ల కొడుకులకు కీడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ పుష్య బహుళ ఏకాదశితో వచ్చింది. దానితో పాటు ఈరోజు అనురాధ నక్షత్రం రావడం, అది కూడా అత్యంత ప్రమాదకరమైన గండయోగం ఏర్పడడం అనేది చాలా విపత్కరమైన పరిణామం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గండయోగం ఉన్న సమయంలో సంక్రాంతి రావడం వల్ల ఆ ప్రభావం నేరుగా పుత్ర సంతానంపై చూపిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అంటే ఎవరికైతే కొడుకులు ఉన్నారో ఆ కొడుకులకు ఈ సంవత్సరం గండం పొంచి ఉందని అర్థం. ఈ గండయోగం వల్ల పిల్లల ఆరోగ్య విషయంలో ఊహించని మార్పులు రావచ్చు. అప్పటికప్పుడు ఎంతో యాక్టివ్గా ఉన్న పిల్లలు అకస్మాత్తుగా నీరసించి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తలెత్తడం వంటివి కూడా జరగవచ్చు. కేవలం ఆరోగ్యమే కాదండి, వారి చదువులో, ఎదుగుదలలో విపరీతమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కకపోవడం, మానసిక ఒత్తిడికి గురి అవ్వడం లాంటివి కూడా జరుగుతాయి. అంతేకాదండి, ఈ గండయోగ ప్రభావం వల్ల కొడుకులకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఇక ఏవైనా ప్రమాదాలు, అవాంఛనీయమైన సంఘటనలు కావచ్చు. కాబట్టి జ్యోతిష శాస్త్రులు మీకు హెచ్చరిస్తున్నారు. పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోండి. తల్లి మనసు ఎప్పుడూ తన బిడ్డల క్షేమమే కోరుకుంటుంది కదా. ఈ సంక్రాంతి గండం మీ బిడ్డల భవిష్యత్తును, ప్రాణాలను ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. అందుకే ఈ సంక్రాంతి రోజు ప్రతి తల్లి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ కొడుకులపై ఉన్న ఈ భయంకరమైన సంక్రాంతి కీడుగండం తొలగిపోవాలంటే ఖచ్చితమైన ఒక ప్రత్యేక పనిని ఈరోజు చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే బిడ్డలకు ఉన్న గ్రహ దోషాలు పోయి వారు క్షేమంగా ఉంటారు. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మరి సంక్రాంతి రోజున కొడుకులు ఉన్న తల్లులు ఏం చేయాలి? ఆ గండం నుంచి తమ బిడ్డలను ఎలా కాపాడుకోవాలి? అదంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోకు ఒక లైక్ చేసి మీ ఇష్టమైన దేవుడి యొక్క పేరుని కామెంట్గా చేయండి. వీడియో మీరు స్కిప్ చేశారనుకోండి, వీడియో మీకు అర్థం కాదనమాట. పరిహారంలో తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఇది మీ కొడుకుల ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా జాగ్రత్తగా వినండి. వీడియో చూడకపోవడం వల్ల మీ కొడుకులకే ప్రమాదం పొంచి ఉంటుంది. ఒక తల్లిగా మీ బిడ్డల రక్షణ కోసం మీరు కేటాయించే ఈ కొద్ది నిమిషాలు వారి జీవితాన్నే మార్చేస్తాయి. కాబట్టి ఈ వీడియోని కొడుకులు ఉన్న ప్రతి తల్లికి కూడా మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళ కొడుకులు కూడా బాగుంటారు కదా, అందుకని. ఇక విషయంలోకి వెళితే సంక్రాంతి పురుషుడు ఈ ఏడాది ఆయన వస్తున్న గమనం ఏమాత్రం బాగోలేదు. ఈసారి సంక్రాంతి పురుషుడు వరాహ వాహనం మీద అంటే పంది మీద వస్తున్నాడు. అందులోనూ అనురాధ నక్షత్రంలో గండయోగంతో రావడం అనేది ఒక హెచ్చరిక లాంటిది. కొడుకులు ఉన్నవారు ఈ సంక్రాంతిని కేవలం విందు వినోదాల కోసం మాత్రమే కాకుండా ఒక రక్షణ కవచంలా భావించి జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే గండయోగ ప్రభావం వల్ల కలిగే నష్టాన్ని పూడ్చుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఈ సంక్రాంతికి మీరు చేయవలసిన ఈ పరిహారం ఏమిటంటే, ఈ పరిహారం ద్వారా మాత్రమే మీ కొడుకులపై ఉన్న గండం నుంచి విముక్తి లభిస్తుంది. నిజానికి మన భారతీయ కుటుంబాల్లో కొడుకంటే కేవలం సంతానం మాత్రమే కాదండి, అతను ఇంటికి వంశోద్ధారకుడు, ఆ కుటుంబ గౌరవానికి ప్రతీక. ఒక తల్లికి తండ్రికి కొడుకుల మీద ఎంతో ప్రేమ ఉంటుంది, అది మాటల్లో వర్ణించలేము. అంటే కూతురుపై ఉండదు అని కాదండి, కానీ కొడుకు వంశోద్ధారకుడు కాబట్టి కొడుకు మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనము ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకొని తీరాలి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని సంక్రాంతి రోజే చేయాలండి. సంక్రాంతి రోజు చేసి మీరు కీడును వదిలించుకోవాలి. ఇక దీనికి సంధ్యా సమయంలో చేయడం అత్యంత శ్రేయస్కరం. ఉదయం పూట చేసిన ఈ పరిహారం ఫలించదు. మీరు సంధ్యా సమయంలో అంటే 6 నుంచి ఈవినింగ్ టైంలో 12 లోపల ఈ పరిహారం చేయాలన్నమాట. ఈ పరిహారం ఏమిటంటే ప్రతి ఒక్క తల్లి, కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి ఎరుపు రంగు గాజులను ధరించాలి. ఎరుపు అంటే దుర్గాదేవికి సంకేతం. అందులోనూ నెగిటివ్ ఎనర్జీని కూడా ఎగుటివ్ ఎనర్జీ ఎరుపు అనేది పారదోలుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా సంక్రాంతి రోజు సంధ్యా సమయంలో ఈవినింగ్ టైంలో ఎరుపు రంగు గాజులు, ప్లెయిన్వి కాదండి, పూతలు ఉన్నవి వేసుకోండి. ఈ గాజులు ఎరుపు రంగు వేసుకొని మీరు అన్నం వండుతారు కదా మామూలుగా, దీనికంటూ స్పెషల్గా ఏం వండక్కర్లేదు. అందరూ తినే అన్నమే మామూలుగా వండేసుకొని ఆ అన్నం నుంచి 3 ముద్దలైతే మీరు తీసుకోండి. 3 ముద్దలు తీసుకొని ఒకటి పసుపు, ఒకటి కుంకుమతో చేసిన ముద్ద, అంటే ఆ పసుపు కుంకుమ ఆ ముద్దలపై చల్లి ఒకటి తెల్లని ముద్దను ఉంచుకోండి. ఈ 3 ముద్దలపైన ఒక కోడిగుడ్డు అయితే పెట్టేసి ఆ కోడిగుడ్డు మీద ఒక నల్లటి కాటుకతో ఇంటూ గుర్తు వేయండి. ఇలా వేసేసి ఆ 3 ముద్దలపైన ఆ కోడిగుడ్డును ఉంచండి. ఉంచేసి మీ బాబు, మీ కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుకు అనేవారు ఇంత వయసు ఉన్న వాళ్ళే అని ఏమీ లేదండి. ఎవరైనా 50 సంవత్సరాల వయసు లోపు ఎవరైనా సరే ఈ విధమైన పరిహారం చేయించుకోవచ్చు వాళ్ళ తల్లి చేత. ఇక వాళ్ళు ఈ ఒక ప్లేట్లో తీసుకున్న ఈ అన్నం ముద్దలు అండ్ కోడిగుడ్డు ఇవన్నీ కూడా ఆ బిడ్డను ఇంటి బయట వైపు, బయట వైపు అంటే మీ పార్కింగు అట్లా ఉంటుంది కదా, అక్కడ కూర్చోబెట్టి తూర్పు ముఖంగా కూర్చోబెట్టి మీ బిడ్డకు అపసవ్య దిశలో సవ్య దిశలోను ఈ విధంగా 3 సార్లు తన చుట్టూ కూడా తిప్పాలి. ఇలా చేయటం వల్ల వారి మీద ఉన్న ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోతుంది. ఇక మీ బిడ్డను కాళ్ళు కడుక్కొని ఇంట్లోకైతే వెళ్ళమని చెప్పండి. మీరు ఈ ప్లేట్ అనేది తీసుకొని బయట ఎవరూ తొక్కని ప్లేస్లో అయితే ఆ అన్నం ముద్దలు అండ్ కోడిగుడ్డు కూడా అండి పగలకుండా అక్కడ పెట్టేసి అయితే వచ్చేసేయండి. దిష్టి తీయడం పూర్తయిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీరైతే వెనక్కి తిరిగి అక్కడ పడవేసేసి వచ్చేసేయండి. డ్రైనేజ్లో అయినా పడేయొచ్చు, ఎవరూ తొక్కని ప్లేస్లో అయితే పడేయండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికైతే వచ్చేసి మీరు కాళ్ళు అయితే కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. మీ కొడుకు ఎవరైతే ఉన్నారో అతను ఈ పరిహారం పూర్తి అయిన తర్వాత స్నానం చేసినా మంచిదే, లేదు స్నానం చేయను అని అనుకున్నట్లయితే తన బట్టలను మళ్ళీ మార్చుకున్నా కూడా మంచిదే అన్నమాట. ఈ విధంగా గనక పరిహారాన్ని ప్రతి తల్లి దగ్గరలో లేని వాళ్ళు, అమ్మమ్మ నానమ్మ ఉన్నా సరే వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని వాళ్ళ బిడ్డలతో చేయొచ్చండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక అసలు ఈ పరిహారము అంతా ఏమీ లేదు, ఇదంతా పుకార్లు అని కొంతమంది చెప్తున్నారు. కానీ ఏంటంటే మనం ఏంటంటే గాజులు ఎంత అవుతాయి, చాలా తక్కువ కాస్ట్లోనే అయిపోతాయి. కాబట్టి వేసుకుంటే పోయేదేమిటి అనేది మన మైండ్ సెట్ అనమాట. మనం అలా ఆలోచిస్తాము. అంటే కీడు జరుగుతుందో లేదో తెలియదు, కానీ వేసుకుంటే మనకి ఏమైపోతుంది, ఏమి అంత తక్కువ ఖర్చులోనే గాజులు వచ్చేస్తాయి కాబట్టి, అందులోనూ ఈ దిష్టి అనేది మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నాం కాబట్టి మనం ఎలాంటి ఖర్చు అనేది లేని పని కాబట్టి ఏముంది చేయడంలో తప్పు లేదు అని కొంతమంది భావిస్తూ ఉంటారనమాట. మామూలుగా అయితే సైంటిఫిక్గా ఏంటంటే సంక్రాంతి అంటేనే కీడు సంబంధించింది, అంటే పెద్దలకు పెట్టుకునే పండుగ ఇది. కాబట్టి ఈ కీడులో ఇంకా మనము భోగి రోజు పాత వస్తువులన్నీ వేసేసి మనం భోగి మంటలో వేసేస్తూ ఉంటాము. కాబట్టి అంటే ఏంటంటే మనము కీడును వదిలించుకుంటాము అని అర్థం అనమాట. కాబట్టి సంక్రాంతి రోజు పాత గాజులను తీసివేసి కొత్త గాజులు వేసుకోవడం కూడా మనము కీడును తొలగించుకోవడం లాంటిది అనమాట. కాబట్టి ఈ విధంగా ఒక రీజన్తో కూడా మీరు కొత్త గాజులు అనేవి వేసుకోవచ్చు. ఈ అపోహలు ఇలా నమ్మము ఇలా అనుకోకుండా ఇది వేసుకోవడం వల్ల మనకి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ పరిహారం అనేది మనము ఖచ్చితంగా అయితే చేసుకుందాము. ప్రతి తల్లి, కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఓకే అండి, thanks for watching. Video మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.